Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 150 sq yards, 150 గజాలు, ఈస్ట్ ఫేస్ హౌస్. ఇది Bandlaguda, ECIL దగ్గర ఉన్న Bandlaguda. ECIL నుంచి అరౌండ్ ఒక 8-8.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది ఇది. ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ లాంటి వెంచర్లో ఉన్న ఇల్లు. మ్యాక్సిమం ఆక్యుపెన్సీ వచ్చేసిందండి. అందరు చుట్టుపక్కల జనాలు అందరూ ఉంటున్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. సో ఇది 30 ఫీట్ రోడ్స్. సో ఇదంతా ఆక్యుపెన్సీ వచ్చేసిందండి. దీంట్లో హౌసెస్ ఏం లేవు అవైలబిలిటీ. 1-2 ఇల్లులు అవైలబిలిటీ ఉన్నాయి అంతే. 150 sq yards. దీంట్లో 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చేసిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. The same time నేను ఇప్పుడు మీకు పూర్తి వీడియో చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తానండి మీకు నేను. సో పార్కింగ్ యొక్క డైమెన్షను, బెడ్రూమ్ యొక్క సైజెస్, సో 6x6 cot వస్తుందా, 6x9 cot వస్తుందా, పర్ఫెక్ట్గా హాల్ యొక్క సైజెస్ అన్నీ వచ్చేస్తాయి దీంట్లో. ఫిజికల్గా మీరు వచ్చినా నేను ఎగ్జాక్ట్ సైజ్ చెప్పలేను, కానీ దీంట్లో చెప్పొచ్చు మనం. సో ఫ్రంట్ పార్కింగ్ ఏరియాలో గ్రానైట్ వచ్చిందండి. 100% వాస్తు ఉన్న ఇల్లు, కరెక్ట్ వాస్తు వచ్చిన ఇల్లు. చూడండి, గేట్ పిల్లర్కి కూడా గ్రానైటే ఇచ్చారు బిల్డరు. చూడండి, మొత్తం గ్రానైటే వచ్చిందండి. కింద ఇంటి లోపల మార్బులు, ఇంటి బయట మొత్తం గ్రానైటే ఇచ్చారు. సో పార్కింగ్ సైజెస్ చూసుకొని మనం ముందుకెళ్దాం. 13.910, at the same time 13.615. దీంట్లో సిడాన్ వెహికల్ వచ్చేస్తుందా? చాలా కన్వీనియంట్గా సిడాన్ వెహికల్ వచ్చేస్తుంది. పైకి వెళ్ళడానికి స్టెప్స్కి కూడా గ్రానైట్ స్టోన్ వచ్చేసింది. అండ్ స్టీల్ రైలింగ్ కూడా పెట్టేశారండి. సో ఇక్కడ ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. So this is the front area wash area. So ఇక్కడ టైల్స్ వచ్చేసాయి. ఈ ఫ్రంట్లో టైల్స్ ఇస్తున్నారు. ఇది లుకింగ్ వైజ్ చాలా బాగుంటున్నాయండి. ఈ మధ్యకాలంలో ఇస్తున్నారు బిల్డర్స్, వండర్ఫుల్గా ఉంటున్నాయి looking wise. At the same time పార్కింగ్లో ఉన్న ఫాల్ సీలింగ్ గురించి చెప్పాలి. ఇది యూపీవీసీ షీట్స్ తోటి వస్తుంది కొత్తగా. చుట్టూతా gypsum board of fall ceiling border వచ్చేటప్పటికి అండ్ లోపల వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి కొత్తగా వస్తుందండి. లోపల లైట్స్ వస్తాయి. లుకింగ్ వైజ్ అసలు రాత్రిపూట చాలా బాగుంటుంది. సో మెయిన్ డోర్ చూడండి, చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారండి.
సో ఒక రాయల్ లుక్, హైఫై సొసైటీలో ఉన్న హౌజెస్ లుక్ వచ్చింది ఇది. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood. So main hall చూడండి, చాలా పెద్ద మెయిన్ హాల్, విశాలమైన మెయిన్ హాల్ వచ్చింది. With fall ceiling, gypsum board of fall ceiling, lights పెట్టేశారు. డోర్ వచ్చేటప్పుడు, మెయిన్ డోర్ వచ్చేటప్పుడు కార్వింగ్ చేశారండి, కానీ దీనికి ఇంకా ఫినిషింగ్స్ అవ్వలేదు, జస్ట్ కార్వింగ్ వర్క్ చేసి పెట్టారు. 15.465 దీని యొక్క పొడవు, హాల్ యొక్క పొడవు. అట్ the same time 10.155 వెడల్పు. యూపీవీసీ విండో వచ్చింది, స్లైడింగ్ విండో, యూపీవీసీ విండో. దీనికి ఆల్రెడీ స్టీల్ రైలింగ్ పెట్టేశారు. సో టీవీ ఏరియా చూడండి, వండర్ఫుల్గా ఇచ్చారండి. మొత్తం లోపలంతా టైల్స్, టీవీ ఏరియా వండర్ఫుల్గా, కింద మొత్తం షెల్ఫ్స్, చాలా సఫిషియంట్ హాల్ వచ్చింది. సో ఇటు నుంచి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్లో చూస్తున్నాను నేను. సో డైనింగ్ ఏరియా, మంచి డైనింగ్ ఏరియా వచ్చింది. మార్బుల్లో కూడా డిజైన్స్ వచ్చాయి చూడండి, చాలా బాగుంది marble looking wise. So dining area యొక్క సైజెస్ చూద్దామా. 10.140, at the same time 11.330 dining యొక్క సైజెస్. సో డైనింగ్లో కూడా వెంటిలేషన్ పర్పస్ విండో వచ్చేసింది. ఇక్కడ చూడండి, షెల్ఫ్స్ ఇచ్చేసారు. ఇక్కడ చూడండి, ఇది వాష్ బేషన్ పర్పస్. ఇక్కడ టైల్స్, ఇన్ని టైల్స్ ఇచ్చారు వాష్ బేషన్ పర్పస్. సో డైనింగ్లో చాలా షెల్ఫ్స్ ఉన్నాయి, that is most advantage point of view. So ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. పూజా రూమ్ సఫిషియంట్ పూజా రూమ్, చాలా మంచిగా వచ్చింది పూజా room. So kitchen, open kitchen చూడండి, చాలా విశాలమైన ఓపెన్ కిచెన్, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది కిచెన్కి. సో కిచెన్ యొక్క సైజెస్ చూస్తున్నాను నేను ఇప్పుడు. 11.375, at the same time 10.315. So కిచెన్లో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. స్టీల్ వాష్ బేసిన్ వచ్చింది. టైల్స్ చూడండి, కిచెన్లో ఉన్న టైల్స్ సూపర్గా ఉన్నాయి looking wise. So wood work చేయించుకోవడానికి చాలా షెల్ఫ్స్ వచ్చేసాయండి. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వుడ్ వర్క్ చేయించు పైన సజ్జలాగా ఇచ్చారు.
కింద కూడా చాలా షెల్ఫ్స్. అండ్ వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి power point, UPVC window, ventilation purpose. So dining, kitchen, hall అయిపోయింది. ఇది హాలు. సో ఇది డైనింగ్లో ఉన్నాను నేను ఇప్పుడు. కిచెన్ చూపించేశాను. కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ చూడండి, వెస్ట్రన్ స్టైలే ఇచ్చారు. సో పైదాకా almost 7 feet of height tiles వేసారు. టైల్స్ వండర్ఫుల్గా వచ్చేసాయి. సో మస్ట్ నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను, ఆ తర్వాత మాస్టర్ బెడ్రూమ్. 6 by 6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. ఒకసారి సైజ్ చూస్తే మీకు అర్థమవుతుంది వస్తుందా రాదా అనేది నేను చెప్పిన వర్డ్. 10.360, at the same time 12.945. చాలా విశాలమైన చిల్డ్రన్స్ బెడ్రూమ్. బీరువా స్పేస్ చూడండి, చాలా పెద్దదైన బీరువా స్పేస్. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సేమ్ టైం చూడండి, UPVC విండో, ఏసీ పాయింట్స్ కామన్గా బెడ్రూమ్స్లో వచ్చేస్తాయండి. చూడండి ఏసీ పాయింట్స్. డోర్ ప్యాటర్న్ చూడండి, ఆల్మోస్ట్ అన్ని డోర్స్ ఇంటర్నల్ డోర్స్ అన్ని ఇలానే ఉంటాయండి. సో ఇక్కడ మళ్ళీ మీకు మాస్టర్ బెడ్రూమ్ 13.500, 10.265. దీంట్లో కూడా 6 by 6 cards వచ్చేస్తాయి. UPVC window, AC point, బీరువా స్పేస్, మంచి బీరువా స్పేస్ వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ మళ్ళీ మీకు అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా అటాచ్డ్ వాష్రూమ్ కూడా మీకు వెస్ట్రన్ స్టైలే వచ్చింది. సో ఇక్కడ మీకు లో రూఫ్ ఇచ్చారు, అటక. ఓకే, సో ఇవి రెండు చూసాం కదా ఇప్పుడు మనం. సో ఇక్కడి నుంచి మనం ఏం చేస్తున్నాం అంటే బయటకు వస్తున్నాను నేను. సో బయట ఏరియా చూపిస్తున్నాను మీకు. ఈశాన్యముల బోరు సంపు చూపించాను కదా నేను ఆల్రెడీ. వాటర్ సంపు కూడా చాలా పెద్ద వాటర్ సంపు అండి. చూడండి బ్యాక్ సైడ్ ఏరియాలో వాష్ ఏరియా. ఇక్కడ చూడండి నార్త్ ఏరియాలో ఈ ఏరియాలో మీకు చెప్పుల స్టాండ్ లాగా ఇచ్చారు. అండ్ మీకు ఎక్స్టర్నల్ వాష్రూమ్ వచ్చిందండి ఈ ఇంటికి. 150 స్క్వేర్ యార్డ్స్లో మూడు వాష్రూమ్స్. ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు చిన్న ఇబ్బంది ఏమైనా వచ్చినప్పుడు మనకి వాష్రూమ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇది Indian style of washroom. So చుట్టూతా ఇల్లులు ఉన్నాయండి, మీరు చూడండి కావాలంటే. కంప్లీట్ హౌసెస్ ఉన్నాయి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani Shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లులు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.